పరిశుద్ధుడా, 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 ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, కనికరము గల దేవా, కృపగల దేవా, నీకు వందనాలు, వేలాది స్తోత్రాలు ప్రభువా. గడిచిన రాత్రికాల సమయం అంతా నీ రెక్కల చాటున మమ్మల్ని భద్రపరిచావు. అందును బట్టి నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాం. నీ కృపను బట్టి, నీ కనికరాన్ని బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాము స్వామి. ఎటువంటి కీడు సంభవించకుండా, ఎటువంటి ఆపద సంభవించకుండా మమ్మలను, మా కుటుంబ సభ్యులను, మా స్నేహితులను దేవాతని ప్రతి ఒక్కరిని నీ రెక్కల చాటున భద్రపరిచి క్షేమకరమైన రాత్రిని మాకు అనుగ్రహించావు ప్రభువా. నీ స్తోత్రాలు ప్రభువా. దేవానికి వందనాలు చెల్లిస్తా ఉన్నాం. అలసిపోయిన మా శరీరాలకు విశ్రాంతిని కలుగజేసినందుకు నీకు వందనాలు ప్రభువా. నెమ్మదితో కూడినటువంటి రాత్రిని మాకు అనుగ్రహించావు. నీ స్తోత్రాలు చెల్లిస్తున్నాము స్వామి. నీకు వందనాలు ప్రభువా. ఈ సమయంలో దేవాతని సజీవులుగా ఉంచి ఉదయకాల సమయాన్ని చూడటానికి దేవా మాకు ఇచ్చిన గొప్ప సమయాన్ని బట్టి నీకు స్తుతులు స్తోత్రాలు ప్రభువ. ఆయుష్ను బట్టి నీకు వందనాలు ప్రభువా. ఈ ఉదయకాల సమయం అంతా నీ కృప చూపించమని అడుగుతా ఉన్నాం యేసయ్యా. మేము చేయబోయే ప్రతి పనిలో మాకు తోడుగా ఉండమని అడుగుతా ఉన్నాం. జ్ఞానం ఇచ్చి నడిపించమని అడుగుతా ఉన్నాం. దయగల దేవాని స్తోత్రములు, కృపగల దేవాని స్తోత్రములు, కనికరము గల దేవాని స్తోత్రములు ప్రభువా. యేసయ్యా నీకు మహిమ, నీకు మహిమ, నీకు మహిమ ప్రభువా. దేవా, ఈ ఉదయకాల సమయం అంతా నీ కృపలో భద్రపరచండి అయ్యా. నీకు వందనాలు. నీ ఆలోచన చేత నడిపించండి ప్రభువా. దేవా, నీ సహాయము చేయండి ప్రభువా. నీ స్తోత్రములు. నీ జ్ఞానం ఇవ్వండి ప్రభువా. నీ స్తోత్రములు ప్రభువా. ప్రతి విషయంలో నీ కాపుదలనిమ్మని అడుగుతా ఉన్నాం. నీకు వందనాలు ప్రభువా. ఈ సమయంలో దేవా తండ్రి పరిశుద్ధ ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న వారి కొరకు ప్రార్థిస్తా ఉన్నాం. నీ కృప చూపించండి, వారిని ఉద్యోగంలో స్థిరపరచండి, ఉద్యోగాలు దయచేయమని అడుగుతా ఉన్నాం యేసయ్యా. నీకు వందనాలు ప్రభువా. ఈ సమయంలో చంటి బిడ్డలు, వృద్ధుల కొరకు ప్రార్థిస్తా ఉన్నాం. విపరీతమైనటువంటి చలిగాలుల చేత ప్రభువ, విపరీతమైన చలి చేత బాధపడుచుండగా మంచి ఆరోగ్యము వారికి అనుగ్రహించండి యేసు. నీకు వందనాలు ప్రభువ. దేవా తండ్రి పరిశుద్ధ డైలీ పనిచేస్తున్న వారి కొరకు ప్రార్థిస్తా ఉన్నాం యేసయ్య. రోజు వారి కూలీల కొరకు ప్రార్థిస్తా ఉన్నాం. వారికి ప్రతిరోజు పని దొరకటానికి మీరే సహాయం చేయండి. వారికి మంచి ఆరోగ్యము దయచేయండి ప్రభువా. వారికి ఉన్నటువంటి చెడు వ్యసనముల నుంచి వారిని విడిపించండి అయ్యా. నీకు వందనాలు ప్రభువా. వారి కుటుంబాలకు కావలసిన దేవాతని పోషణ అంతా మీరు సమకూర్చమని అడుగుతా ఉన్నాం. దయగల దేవాని స్తోత్రములు ప్రభువా. ఈ ఉదయకాల సమయంలో తండ్రి పరిశుద్ధుడా, వ్యాపారాలు చేస్తున్న వారి కొరకు ప్రార్థిస్తా ఉన్నాం. వారి వ్యాపారం మంచిగా ఉండటానికి మీరే సహాయం చేయండి. ఉద్యోగస్తుల కొరకు ప్రార్థిస్తా ఉన్నాం. వారి ఉద్యోగంలో నెమ్మది సమాధానము దయచేయండి. నీకు వందనాలు ప్రభువా. చదువుచున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తా ఉన్నాం. వారికి జ్ఞానమునివ్వండి ప్రభువా. ముఖ్యంగా మంచి అలవాట్లు, మంచి ఆలోచన వారికి ఇవ్వండి ప్రభువా. దేవాని స్తోత్రములు. చెడు స్నేహం నుంచి విడిపించండి, చెడు అలవాట్ల నుంచి వారిని తప్పించండి అయా. నీ కృపలో భద్రపరచండి ప్రభువా. ఈ ఉదయకాల సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరిని జ్ఞాపకము చేసుకుని నీ కృప, నీ కాపుదల, నీ కనికరము ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరిపైన ఉంచమని యేసు క్రీస్తు నామములో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము పరమ తండ్రి. ఆమేన్.